Hi viewers, welcome to my channel M Sailaja. మీకైతే ఒక బ్యూటిఫుల్ శారీ అయితే చూపిస్తాను కదా, చూపిస్తున్నా అండి. ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ ఉన్న శారీ అండి. మనకి కంఫర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎంత కంఫర్ట్ అంటే కాటన్ శారీలో కాటన్ శారీలో కంఫర్టబుల్ ఐటమ్ అంటే ముల్ముల్ కాటన్ అండి. ముల్ముల్ కాటన్ విత్ జరీ బార్డర్ అండి. మనకి బయటికి పోతే ఫ్యాన్సీ టైప్ కూడా కనబడుతుంది. ఏజ్ గ్రూప్ తో సంబంధం లేకుండా ప్రతి ఏజ్ వాళ్ళు కూడా డిజైనర్ బ్లౌజ్ వేసుకొని కూడా కట్టుకుంటున్నారు. చాలా బ్యూటిఫుల్ శారీ అండి. ఇది బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్ లో, బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్ అంటే ఎక్సలెంట్ కాంబినేషన్. ఆ కాంబినేషన్ లో మనకి బార్డర్ తో కూడా చాలా ఎక్సలెంట్ ఉందండి. దీనికి వచ్చే పళ్ళు అయితే చాలా రిచ్ గా ఉంటది. పళ్ళు కూడా మనకి బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్ లో చాలా రిచ్ గా ఉందండి పళ్ళు. బ్లౌజ్ విత్ బ్లౌజ్ అండి. చాలా ఎక్సలెంట్ శారీ చూసిందండి, చాలా బాగుంది. ఇంత కంఫర్టబుల్ శారీ అయితే నేను ఇంతవరకు చూడలేదండి. చాలా బాగుంది. మీకు కావాలంటే విజిట్ చేయండి Lakshmi Sharada book stall, Mahabubabad, nine eight four nine eight three eight nine six. ఈ రోజు అయితే మీకు ఒక బ్యూటిఫుల్ శారీతో మీ ముందుకు వస్తుంది మీ శైలజ. ఈ మా ప్రియా గుప్తా డిజైనర్ స్టూడియోలో ఉందండి. ఇప్పుడు ఈ శారీకి అయితే ఫుల్ డిమాండ్ అండి. ముల్ముల్ కాటన్ అండి. ఎంత అసలు ఎంత స్మూత్ అంటే ఈ శారీ అయితే ఎంత బాగుంది. సో బ్యూటిఫుల్ అండి. కలర్ మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్ కి బ్లూ కలర్ లో ట్రీస్ ఉన్నాయండి. జెరీ బార్డర్, ముల్ముల్ కాటన్ లో జెరీ బార్డర్ ఇంకా ట్రెండింగ్ అండి. ఇంత మంచి బ్యూటిఫుల్ శారీ ఏజ్ గ్రూప్ తో సంబంధం లేకుండా ఎవరైనా కడుతున్నారండి. ఇంత అసలు మనం జర్నీకి పోవాలంటే మంచి ప్రిఫర్ చేసుకోవచ్చు. దీని కాస్ట్ కూడా మనకి రేంజ్ లో ఉంటదండి. దీనికి మంచి పళ్ళు చూడండి, ఎంత ఎక్సలెంట్ పళ్ళు అండి. చాలా రిచ్ పళ్ళు, పళ్ళు కూడా చాలా ఎక్సలెంట్ ఉంది. చూసిండ్రా? ఇంత బ్యూటిఫుల్ శారీ కావాలి అంటే మీరు మహబూబాబాద్ లక్ష్మీ శారదా బుక్ స్టాల్లో nine eight four nine eight three eight nine six nine అండి. ఈ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. కొరియర్ సౌకర్యం కూడా ఉంది. చాలా బ్యూటిఫుల్ శారీ, ట్రెండింగ్ శారీ, బాగుంది కదా. హాయ్ అండి, మరి ఒక మంచి బ్యూటిఫుల్ శారీతో మేము ముందుకు వచ్చినండి. ముల్ముల్ కాటన్ ఎక్సలెంట్ అండి. ఇది చాలా comfortable sari, full designer item అండి. ప్లెయిన్ బార్డర్ ఎంత బ్యూటిఫుల్ గా ఉంది. దీనికి రిచ్ పళ్ళు అండి. మనకి ప్లెయిన్ బార్డర్ అయినా బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్ అంటే ఎక్సలెంట్ కాంబినేషన్. రిచ్ పళ్ళు, బ్లౌజ్ చూసిండ్రండి ఎంత డిజైనర్ బ్లౌజ్. ఇంత బ్యూటిఫుల్ శారీ కావాలి అంటే మీరు విజిట్ చేయండి లక్ష్మీ శారదా బుక్ స్టాల్, మహబూబాబాద్. చూసిండ్రా ఎంత బ్యూటిఫుల్ ఉందో. ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ అండి. ముల్ముల్ కాటన్ అనేది చాలా ట్రెండింగ్, చాలా కంఫర్టబుల్, చాలా స్మూత్గా ఉంటుందండి ఈ శారీ. కట్టుకుంటే మనకి చాలా బెస్ట్ కనిపిస్తుంది. ఎండాక full useful item, full trendy item అండి. వెంటనే ముల్ముల్ కాటన్ లో మంచి best colour blue and white అంటే excellent combination, full trendy item అండి ముల్ముల్ కాటన్. చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇది ఏజ్ గ్రూప్ తో సంబంధం లేకుండా ఏ ఏజ్ వల్లైనా మనము కట్టుకోవచ్చు. దీనికైతే బ్లూ అండ్ వైట్ కాంబినేషన్ అంటే excellent combination plus trendy item. దీని పళ్ళు చూసిండ్రా అండి ఎంత రిచ్ గా ఉందో. బ్లౌజ్ చూడండి, ఫుల్ ప్రింట్ తో బ్లౌజ్ వచ్చింది. ఈ బ్లౌజ్ లోనే ఈ శారీ మొత్తం మనకి లుకింగ్ వచ్చేస్తుంది. ఎక్సలెంట్ పీస్ అండి. కావాలంటే విజిట్ చేయండి లక్ష్మీ శారదా బుక్ స్టాల్. ముల్ముల్ కాటన్ లో ఇంకో ఐటమ్ అండి. మనకి స్ట్రైప్స్ అనేది అసలు ఎంత ట్రెండీ.
ఎన్నేళ్ళని ఈ స్ట్రైప్ శారీ కట్టుకుంటే వచ్చే అందం అయితే చాలా బ్యూటిఫుల్. ఇంత మంచి స్ట్రైప్ శారీ. ఈ మళ్ళీ ఇందులో కూడా క్రీమ్ అండ్ బ్లాక్ కాంబినేషన్ లో ఉంది. దీనికి ప్లస్ జరీ బార్డర్ కూడా ఉంది స్మాల్. దీనికి వచ్చిన పళ్ళు అయితే చాలా రిచ్ గా ఉంది, చాలా స్మూత్ ఉంది క్లాత్ కూడా. మనకి శారీ అంతా హెవీ ఉంది కాబట్టి బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ ఇచ్చిందండి. ఇంత మంచి కాంబినేషన్ తో ఇంత బ్యూటిఫుల్ శారీ కావాలి అంటే లక్ష్మీ శారద బుక్ స్టాల్ కి విజిట్ చేయండి.